శ్రీకృష్ణుడు మరియు చిన్న గోపిక భక్తి. ఒక చిన్న గోపిక శ్రీకృష్ణుడి భగవంతుడుగా ఎంతో ప్రేమతో పూజించేది. ఆమె పేదరికంలోనూ నిత్యం తులసిదళం సమర్పిస్తూ కృష్ణుడికి భక్తి చూపేది. ఒకరోజు గ్రామంలో పెద్దలు కృష్ణుడికి పాలను సమర్పిస్తే ఆయనను త్వరగా ప్రసన్నం చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఆ చిన్నారి చాలా పేదది. పాలను సమర్పించాలంటే ఎలా? ఆమె భయపడుకుంటూ, నాకున్నది తులసి దళమే, కానీ ప్రేమతో ఇస్తున్నాను అని చెప్పింది. అదే సమయంలో ద్వారకలో శ్రీకృష్ణుడి గోపికలు ఆయనకు పాలు సమర్పించారు. కానీ ఆశ్చర్యం, శ్రీకృష్ణుడికి వాటిని తీసుకోవాలని ఇష్టం లేకపోయినా ఆ చిన్నారి తులసి దళాన్ని పెట్టిన క్షణమే కృష్ణుడు చిరునవ్వు నవ్వాడు. అందరికీ అర్థమైంది, భగవంతుణ్ణి ప్రేమించడంలో గుండె శుద్ధి ముఖ్యం గాని ఎంత ఇచ్చామన్నది కాదు. ఈ కథ ప్రేమ, భక్తి మరియు నిస్వార్థత ఉంటే కృష్ణుడు మనకు ఎంత ఎంత దగ్గరగా ఉంటాడో చెప్తుంది. Hare Krishna హరే రామ, జయ శ్రీకృష్ణ.